ఒక సాధారణ telangana వనితలాగా ఉంది. వాస్తవానికి ఇది మొట్టమొదట ఒక డిజైన్ telangana ఆర్టిస్టుల నుంచి వచ్చినటువంటి రూపకల్పనకు దగ్గరగా ఉంది. మీకు టీవీలో కనబడుతుందో లేదో కానీ మొట్టమొదటి రూపకల్పన ఇది.
Sir.
ఈ రూపకల్పనకు దగ్గరగా ఉందని నేను అనుకుంటున్నా. దీనికి మరి ఈ రకంగా ఒక telangana సాధారణ వనితను ప్రతిబింబించాలి. మట్టి గాజులు, తర్వాత మామూలు కాళ్ళ కడియాలు, మెడలో మామూలు మనకు సాధారణంగా telangana లో మహిళలు ధరించేటువంటి ఒక నల్ల పూసల గొలుసు, లేకపోతే ఇట్లాంటివి మాత్రమే ఇందులో కనబడతాయి. చేతిలోనేమో కంకులు, అప్పుడు వాళ్ళు వేసిన దాంట్లో వరి కంకులు కూడా లేవు, ఇప్పుడు వరి కంకులు జోడించారు. దానికి మరి మక్క కంకి, తర్వాత జొన్న కంకులు అవి ఆ చేతుల్లో మనకు కనబడతాయి. ఇంకొక చేతిలో తాంబాలంలో ఉన్న బతుకమ్మను మోస్తున్నటువంటి బొమ్మ మోస్తుంటది. అది అప్పుడు 2007లో గీసినటువంటి telangana తల్లి విగ్రహం. తర్వాత కేసీఆర్ గారు మేము దీన్ని ఇంకా కొంత మార్చుకోవాలి అని చెప్పి దానికి ఇప్పుడున్న రూపం దానికి ఇవ్వటం జరిగింది. అంటే ముందు ఒకటి అనుకున్న telangana సమాజం ఆ రూపానికి ఇవాళ వచ్చిన బొమ్మకు దాదాపు దగ్గరగానే ఉంది. ఇది మరి తర్వాత telangana తల్లి అంటే దేవతా రూపం లేకుంటే ఇట్లా కొంచెం దేవతలాగా కనబడితేనే కదా దానికి ఆ గౌరవ ప్రతిపత్తులు ప్రతిష్ట ఉండేది అని చెప్పి అప్పుడు మాతో అనటం జరిగింది. కొంతమంది విమర్శించారు కూడా, ఇట్లా గీయటం బాగాలేదు, ఇట్లా చేయటం బాగాలేదు అని. దాని విమర్శల నేపథ్యంలో మరి ఎవరు అప్పుడు దాన్ని పెద్ద సీరియస్ గా ఎందుకు తీసుకోలేదు అని అంటే, ఇది కానీ ముందైతే ఏదో ఒక విగ్రహం రానియండి, ఆ విగ్రహం వస్తే దాన్ని ప్రతీకగా పెట్టుకొని మనం మన పోరాటాల్లో ప్రజల్ని ఐక్యం చేయవచ్చు అన్నదే అప్పుడు ఉన్నటువంటి ఆలోచన. తర్వాత ఇప్పుడు దాన్ని చర్చను మళ్ళీ కొంత పునరాలోచన అనే ప్రతిపాదన అప్పుడో ఇప్పుడో వచ్చినప్పటికీ కూడా ఎప్పుడు దాన్ని ఎవరు సీరియస్ గా, ప్రభుత్వం సీరియస్ గా తీసుకోలేదు. కానీ ఈ క్రమంలో telangana తల్లి భావన కానీ విగ్రహం కానీ రెండు కూడా మరుగున పడిపోయినాయి. ఆ మరుగున పడిపోవటంతో ఇంకా చర్చ కూడా అంత పెద్దగా సాగలేదు. ఆ ప్రభుత్వమే దాన్ని పట్టించుకోలేదు. సెక్రటేరియట్ లో telangana తల్లి విగ్రహాన్ని పెట్టవలసి ఉన్నా కానీ దాన్ని వారు కూడా ఎప్పుడూ సీరియస్ తీసుకోలేదు, సీరియస్ గా పట్టించుకోలేదు. అది దానికి ఉన్న ఒక సంక్షిప్తంగా telangana తల్లి విగ్రహం వెనుక ఉన్నటువంటి ఒక చరిత్ర.
సో అప్పుడు ఎవరితో చర్చలు జరిపి తీసుకున్న డెసిషన్ కాదా సార్?
కాదు. అప్పటికి చిత్రకారులు ఊహించింది, శిల్పులు ఊహించింది నేను ఇంతకు ముందు చూపించిన అది మరి మీ దగ్గర తనను చూపించగలిగితే మీరు కెమెరా ద్వారా చూపించవచ్చు. దానికి తర్వాత ఇది ఇప్పుడు మనం చూస్తున్నది కేసీఆర్ గారు రీడిజైన్ చేసి దీన్ని ఏ రూపకంగా తీసుకొచ్చారు, దాన్ని ప్రచారంలో పెట్టారు. Congress పార్టీకి తల్లి అనే ప్రతీక లేదు, ఊహ లేదు. అది ఏ పార్టీకి కూడా ఆ మాటకొస్తే తల్లి అనే ఒక కాన్సెప్ట్ ఉండదు. అది ఒక ప్రాంతం తనకు తానుగా రూపొందించుకుంటది. భారతదేశానికి మాత ఉంటది, telangana కు ఉంటది, ఛత్తీస్గఢ్కు తల్లి విగ్రహం ఉంటది. కాబట్టి ఈ ఇట్లా మాట్లాడటం అనేది ఏమాత్రం అది సమంజసంగా లేదు. దాన్ని పెద్ద సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు. చాలా ప్రజలు సాధారణ వనితను ప్రతిబింబించగలగాలి అనే భావన మాత్రం వాళ్ళు కాదనలేరు. దాన్ని ఎవరైనా అంగీకరించక తప్పది. సూచన ముందు కూడా ఉంది. అప్పుడే కనుక జాగ్రత్త పడి అందరి అభిప్రాయాలను సూచనలను గౌరవించి ఉంటే ఇవాళ ఈ వివాదానికి కూడా ఆస్కారం కలిగేది కాదు. అప్పుడు పట్టించుకోలేదు. సరే ఏదో ఒకటి ఉండనీలే, ఇప్పుడు ఈ ప్రతీకను ముందు పెట్టి మనం సాగుదామని అనుకున్నాం. కానీ అది పెద్దగా జనంలో దానికి అంత ఆదరణ లభించలేదు. అందుకని ఆ ఉద్యమ కాలంలో ఉద్యమానికి ఒక ఊతంగా అది ముందుకు వచ్చింది తప్ప ఉద్యమం తర్వాత అది మళ్ళీ మనలో మిగలలేకపోయింది. పెద్దగా దానికి అది ఒక ఆదరణ కూడా జనంలో ఎక్కువగా లభించలేకపోయింది ఇవాళ. అందుకనే ఈ మార్పు అవసరం అనేది కలుగుతా ఉన్నది. నా దృష్టిలోనైతే స్థూలంగా ఈ విగ్రహం బాగుంది. ఇది సాధారణ వనితను ప్రతిబింబిస్తున్నది. సాధారణ వనితలాగా ఉండటం అనేది ఒక మంచి పరిణామం. ఇది మామూలుగా telangana లో అనేక మంది తల్లులు మనం ఆరాధిస్తూ ఉంటాం. అటువంటి ఒక తల్లిని కూడా కొంత దాన్ని ప్రతిబింబించే విధంగానే ఉన్నది కాబట్టి దీంట్లో పెద్ద వివాదాలకు ఆస్కారం లేదు. ఇంకా రాజకీయ పరమైనటువంటి ఈ విభేదాలు తప్ప ఇట్లాంటి విభేదాలకు కూడా అవకాశం ఉండకూడదంటే కొంత చర్చకు అవకాశం ఇచ్చి ఫైనల్ చేస్తే ఇంకా ఉపయోగకరంగా ఉండేది, ఇంకా దానికి విస్తృత ఆమోదం కూడా లభించేదని చెప్పి భావిస్తూ ఉన్నా. అవి తప్ప నేను మిగతా రూపానికి నా దృష్టిలో పెద్దగా దీనికి తేడాలేమి.